నేను చెప్పాలనుకునేది స్ట్రైట్గా సుత్తి లేకుండా చెప్పేస్తాను. ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మీరు రోజు హెయిర్ ఆయిల్ వాడుతున్నారా? షాంపూ మారుస్తూనే ఉన్నారా? కానీ ఇంకా జుట్టు ఊడిపోతుందా? chundru, డ్రైనెస్, హెయిర్ ఫాల్ తగ్గటం లేదా? అలా అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎందుకంటే ఈరోజు నేను మీకు చెప్పేది ఒక ఆయిల్ ప్లస్ ఒక షాంపూ మీ జుట్టు లైఫ్నే మార్చేస్తాయి 100%. ఈ రోజుల్లో హెయిర్ ప్రాబ్లమ్స్ ఎందుకు ఎక్కువ అవుతున్నాయంటే హెయిర్ షాంపూలు, silicone oils, heat styling, pollution, hormonal issues. బయటికి జుట్టు మెరిసిపోతుంది కానీ లోపల మాత్రం రూట్స్ పూర్తిగా వీక్ అయిపోతున్నాయి. అందుకే నేను మీకు పరిచయం చేస్తున్నాను 100% natural herbal hair oil and chemical free herbal shampoo. ఇవి రెండు కలిసి వాడితే మీ జుట్టుకు రియల్ న్యూట్రిషన్ వస్తుంది, రూట్స్ బలపడతాయి, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. ముందుగా ఆయిల్ గురించి మాట్లాడుకుందామండి. ఈ ఆయిల్లో ఉన్న మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉసిరి hair growth కి, భృంగరాజ్ హెయిర్ ఫాల్ కంట్రోలర్కి, మందారం కొత్త జుట్టు రావటానికి, కరేపాకు గ్రే హెయిర్ తగ్గించడానికి, వేపాకు స్కాల్ఫ్ను క్లీనింగ్ చేస్తుంది. ఈ ఆయిల్ను తలకు రాస్తే రూట్స్లోకి నెమ్మదిగా వెళ్ళి లోపల నుండి జుట్టుని బలంగా చేస్తుంది. మా ఆయిల్ రాసిన తర్వాత ఈ షాంపూతో వాష్ చేస్తే జుట్టుకి డ్రై కాకుండా సూపర్ సాఫ్ట్గా ఉంటుంది. నేనే కాదు, చాలామంది ఈ కాంబినేషన్ వాడి మంచి రిజల్ట్ చూసామండి. కెమికల్స్తో తాత్కాలిక ఫలితాలు కాదు, హెర్బల్తో శాశ్వత పరిష్కారం. ముఖ్యంగా మెన్స్ అండ్ ఉమెన్స్ ఇద్దరు ఈ ఆయిల్ అండ్ షాంపూ వాడవచ్చు. వారానికి 2 సార్లు సరిపోతుంది. ఓవర్ వాష్ అయితే చేయొద్దండి. మీరు కూడా మీ జుట్టును ప్రేమిస్తే ఈ herbal hair oil, hair shampoo try చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Healthy hair, natural care. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.